కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మనకున్న 10 డయాలసిస్ బెడ్లకు అదనంగా ఇంకొక 4 డయాలసిస్ని గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ప్రారంభించారు. సార్ ఎంతో చొరవ తీసుకొని పైన అపోలో మేనేజ్మెంట్తో మాట్లాడి ఇవి త్వరగా రావడానికి కారణమయ్యారు. అందుకు సార్ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరి నంబర్ కనుక్కొని సారు ఇంకా ఎన్ని మిషన్లు అవసరమైతే మన వాళ్ళు బయటికి వెళ్ళకుండా ఉంటారని అడిగితే కనీసం ఇంకా 5 మిషన్లు కావాలి సార్ అని చెప్పాను. సార్ అవి కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను, నాకు ఒక లెటర్ రాయండి అని చెప్పారు. సార్కి అందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అవి కూడా వచ్చేస్తే మన దగ్గర ఎవరే కానీ బయటికి పోకుండా అందరు ఇక్కడ డయాలసిస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవి త్వరగా ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
नई मशीन आने की वजह से यहाँ अच्छा इंतज़ाम है, डायलिसिस अच्छा चल रहा है। इसलिए बहुत बहुत MLA Venkatappa प्रसाद साहब आपका शुक्रिया। आइंदा भी अच्छा करके का मना उम्मीद है। Thank you sir.
Dialysis అంతా ఇక్కడ బాగా జరుగుతుంది. కొత్త మిషన్లు వచ్చినందుకు ఇంకా చాలా మందికి ఉపయోగము. Thank you MLA sir.
ఇప్పుడు కొత్త మిషన్లు వచ్చినాయి, పాత మిషన్లు అన్నీ బాగా జరుగుతున్నాయి. దానికి సంతోషం ఎమ్మెల్యే గారికి. Thank you. Staff కూడా సారు మేడం ఉన్నంతసేపు స్టాఫ్ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చూస్తున్నారు మమ్మల్ని. బాగా స్టాఫ్ బాగుంది సార్, అంతా బాగుంది. హాస్పిటలే బాగుంది, ఇప్పుడు హాస్పిటలే బాగుంది సార్. మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాం మేము కూడా, బాగుంది సార్ అని పేషెంట్లు.